ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు స్తుతి స్తోత్రములు నాయన. ప్రభువా, ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి మరలా ఈ ఉదయాన్నే నీ పరిశుద్ధ స్థలములో మా అందరినీ ప్రభు నాయన తీసుకొని వచ్చినందుకై మీకు స్తోత్రములు. మంచి సమయాన్ని, మంచి వాతావరణాన్ని మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. నీ సన్నిధిలో నిలబడి ప్రభు నిన్ను స్తుతించే యోగ్యత అయ్యా, నిన్ను కొనియాడే యోగ్యత, నిన్ను మహిమపరిచే యోగ్యత అయ్యా మీతో ప్రభు నాయన ప్రతి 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 క్షణము గడిపే అవకాశం మాకు ఇచ్చినందుకై మీకు స్తోత్రములు. నీ సన్నిధిలో గడిపే అవకాశము, నీ సన్నిధిలో నిన్ను మహిమపరిచే అవకాశం మాకు ఇచ్చినందుకై నీకు స్తోత్రములు. ప్రభువా, నీ బిడ్డలమైన మా అందరినీ ఈ విధముగా చక్కగా ప్రభు తీసుకొని వచ్చావు, మీకు స్తోత్రములు. ప్రభు, మేము స్తుతించుచుండగా, ప్రార్థించుచుండగా నాయన, మిమ్మల్ని ఆరాధించుచుండగా ప్రభువా, ఈ యొక్క ఆరాధన నిమిత్తము ఈ యొక్క మహిమ మీకే చెల్లాలి, మీకే చెల్లాలి ప్రభు. ఈ మహిమ నీ సొంతము ప్రభు నాయన. నీ పిల్లలు, మీరు రక్తం చిందించి కొనబడి ఉన్న నీ పిల్లలు నేను మహిమపరచుచుండగా ప్రభువా, ఈ మహిమ నీకే కలుగునుగాక. ప్రభువా, నీ సేవకుడు నిలబడుచుండగా ప్రభు మీరు ఆయన కంఠస్వరాన్ని బహువా వాడుకోండి. మీరు ఆయన ద్వారా మాతో మాట్లాడండి. మీరు మాట్లాడగలుగుతూనే ప్రభునైనా మా జీవితాలు మారగలుగుతాయి. మీరు మాట్లాడగలుగుతూనే మా జీవితంలో ప్రతి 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 ప్రభునైనా నీకు వ్యతిరేకమైనటి ఇంకను ఏవైనా మాలో ఉంటే ప్రతిదీ సరైపోతుంది, సరి చేసుకోగలుగుతాం. ప్రభువా, మమ్మల్తో మాట్లాడండి. నీ జీవం కలిగిన మాటలు ప్రభువానైనా, మమ్మల్ని ప్రేమించే మాటలు, మమ్మల్ని ఓదార్చే మాటలు, మా మాలో ఉన్న ప్రతి వ్యాధి తొలగిపోయే ప్రభునైనా ఆరోగ్యమైన మాటలు, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలో ప్రభునైనా అలాంటి మాటలు, మృదువైన మాటలు, జుంటు తేనెల కంటే ధారల కంటే మధురమైన నీ మాటలు ప్రభువ, ప్రతి మాటలు ప్రభు స్తోత్రములు నాయన మా హృదయంలో ఉంచుకోవడానికి, మా హృదయంలో ప్రభునైనా భద్రపరచుకోవడానికి ప్రభువా నీ మాటలు మీరు బోధించుచుండగా, నీ సేవకుని ద్వారా మీరు అయ్యా బోధించుచుండగా ఆ మాటలు మా హృదయంలో ప్రభు భద్రపరచుకోవడానికి ప్రభు నాయన అయ్యా మీరు కృప మీరు కృప సహాయం చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయనా. ఈ సమయంలో ప్రభు స్తోత్రములు నీ సేవకునికే ఈ సమయం అంతా అప్పచెపుతున్నాం. మీరే ప్రభు స్తోత్రములు నాయన, నీ సేవకుని ద్వారా ప్రభు నాయన ప్రభు నాయన ఏ బిడ్డ అయితే ఏ విధంగా ఆశతో కలిగి వచ్చారో నీ సన్నిధికి, వారి హృదయాలలో ప్రభునైనా నీ వాక్యము ప్రభు నింపుకుండే సహాయము చేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ఏ బిడ్డ ఆశ కలిగి నీ సన్నిధికి వచ్చారో ప్రతి బిడ్డ హృదయంలో ప్రభునైనా, ప్రతి బిడ్డ హృదయంలో ప్రభువా నీ కార్యం గొప్ప కార్యం జరిగించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. ప్రభువా, నిన్ను ఆరాధించువారు అయ్యా, నిన్ను మహిమపరిచేవారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని మీరు కోరుచున్నారు. అట్టి బిడ్డలను మీరు కోరుచున్నారు. అట్టి ఆశ మీకు కలిగి ఉన్నది.
ప్రభువా, నిన్ను ఆరాధించుచుండగా ఆత్మతో సత్యముతో ఆరాధించే కృపను అనుగ్రహించమని మిమ్మల్ని వేడుకుంటున్నాం ప్రభు. ఇంకా రాని బిడ్డలను బట్టి ప్రభు వారి యొక్క సమయాన్ని వారి యొక్క ప్రభు కేటాయించలేకపోతున్నారేమో, వారికి ప్రభు రావడానికి ఏవైనా ప్రభు నాయన ఆటంకపరుస్తున్నదేమో దుష్టుడు ప్రభు నాయన, ఆ దుష్టుని వశంలో నుండి వారికి ప్రభు నాయన ఆటంకపరుస్తున్న యేసు నామంలో తొలగిపోవును గాక. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రభు నీ సన్నిధిలో కనబడి నిన్ను మహిమపరిచే అయ్యా ఈ శ్రేష్టమైన దినములో, నీ పునరుత్థాన దినములో నా తండ్రి నా కొరకు ఎదురు చూస్తున్నాడు, నా తండ్రి ఇంటికి నేను వెళ్ళాలి, నా తండ్రి సన్నిధికి వెళ్ళి నా తండ్రిని నేను మహిమపరచాలని ప్రభు నాయన జ్ఞానోదయం కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన. ఈ సమయమంతా ప్రభువా నీ సేవకునికే అప్పచెప్పుతూ అయ్యా మీరే ఈ సమయానంతా స్వాధీనం తీసుకోండి, మా అందరితోటి మాట్లాడమని అయ్యా ఈ ప్రార్థన ప్రభు నాయన మీరు ఆలకిస్తున్నారని ఘనత మహిమ ప్రభావములు నీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.